Hello friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్కి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కోస్తాంధ్రలో భారీ ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశాలున్నాయని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం నుండి చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. చాలా చోట్ల పిడుగులు కూడా పడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. భారీ పిడుగుల పట్ల అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు ఒరిస్సా నుండి కోస్తాంధ్ర మీదుగా రాయలసీమ వరకు ఒక ఉపరితల ద్రోణి ఇంకా కొనసాగుతుందని, దాని ప్రభావంతోనే రాబోయే నలభై ఎనిమిది గంటల్లో ఇటు కోస్తాంధ్ర వ్యాప్తంగా భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, చాలా చోట్ల పిడుగులు కూడా పడే అవకాశం ఉందని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని భారీ పిడుగుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు మధ్యాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు దంచి కొడుతున్నాయని ఇటు ఇటు విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, కాకినాడ ఈ ప్రాంతాల్లో భారీగా పిడుగులతో కూడిన వర్షాలు దంచి కొడుతున్నాయని అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, విజయవాడ, మచిలీపట్నం, ఇటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, ఏలూరు, కోనసీమ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు దంచుకొడుతున్నాయని, భారీ పిడుగుల పట్ల అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు యాభై నుండి అరవై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు ఈ జిల్లాల్లో ఇప్పుడిప్పుడే వర్షాలు మొదలవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ప్రకాశం జిల్లాలోని చీరాల, చినగంజాం, పెద్దగంజాం, పరచూరు ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తుతున్నాయని, అటు భారీ పిడుగుల పట్ల మాత్రం రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ జిల్లాలో మాత్రం కాస్త వర్షాలు విరామం ఇచ్చినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే చెదురుమదురుగా మాత్రమే ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు దంచికొట్టే అవకాశాలున్నాయని అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ ఉరుములతో కూడిన వర్షాలు దంచికొట్టే అవకాశం ఉందని అటు ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, ములుగు, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా ఈరోజు చాలా చోట్ల భారీ ఉరుములతో కూడిన వర్షం నమోదయ్యే అవకాశం ఉందని అటు వరి, మొక్కజొన్న, మామిడి రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మధ్యాంధ్ర జిల్లాలో చాలా చోట్ల నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచడంతో చాలా చోట్ల కరెంటు కూడా పోయినట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు, ప్రజలు ఈ భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాల పట్ల మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ ఉరుములతో కూడిన వర్షాలు నమోదవుతున్నాయని, ఇటు రాయలసీమలో మాత్రం ఉష్ణోగ్రతలు భారీగా నమోదవుతున్నాయని ఈరోజు కర్నూలు, నంద్యాల జిల్లాలో నలభై డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో వర్షాలు విస్తరించే అవకాశాలు ఉన్నాయని దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ వర్షాలు ఎక్కువగా భారీ పిడుగులతో కూడిన వర్షాలని అటు ప్రజలు, రైతులు పిడుగుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.